ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం రెండు పదాలు మీ మనసులో తలుచుకోవడం వల్ల మీరు చేసే ప్రతి పని పూర్తవుతుంది. అలాగే మీరు ఏ పని చేసినా దానిలో విజయం లభిస్తుంది, మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. ఎవరైతే నిద్రలేమితో ఈ సమస్యతో బాధపడుతున్నారో, అంటే ఇబ్బంది పడుతూ ఉన్నవారు ఈ ఉపాయం చేయడం వల్ల నిద్రలేమి సమస్య నుండి కూడా బయటపడతారు. మనం ఈరోజు అద్భుతమైన రెండు స్విచ్ వర్డ్స్ గురించి తెలుసుకుంటాం. అంటే ఈ పదాలు మనసులో తలుచుకోవడం వల్ల మనం అద్భుతమైన మార్పుల్ని చూస్తాం. ఎలా చేయాలి, ఎవరు చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, అలాగే పది మంది మిత్రులకి షేర్ చేయండి. అనేక రకాల సమస్యల గురించి మీరు అడుగుతూ ఉన్నారు. మీరు మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీకు చూడడం చేత కాకపోతే వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్లోకి వెళ్ళండి. నేను మీకు ప్లేలిస్ట్ లింక్ లింక్ ఇచ్చాను. మీరు అది ఓపెన్ చేస్తే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు ఉంటాయి. మీరు ఏది చేయగలిగితే చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అందులో కూడా వీడియోలు పెట్టడం జరిగింది, వాటిని కూడా చూడండి. అలాగే మరింత అందుబాటులో ఉండడానికి మీ అందరికీ ఫేస్బుక్ లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీరు రిక్వెస్ట్ పంపించండి. ప్రతిరోజు వీడియోలు షేర్ చేస్తూ ఉంటాను. మీకు ఒకవేళ బై మిస్టేక్ యూట్యూబ్లో మీరు చూడకపోతే ఫేస్బుక్లో కూడా మీరు చూడవచ్చు. అలాగే మీకు నచ్చితే మీ స్నేహితులకి ఈ వీడియోల్ని షేర్ చేయండి. మీరు ఎవరు చేయాలి? మీరు ఎవరైనా సరే కొత్త బిజినెస్ చేయాలనుకుంటున్నారు, కొత్త ఉద్యోగంలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, మీరు చేస్తున్న ప్రాజెక్ట్స్ కానీ, బిజినెస్ కానీ, డీల్స్ కానీ, కాంట్రాక్ట్ వర్క్స్ కానీ, చిన్న వ్యాపారం కావచ్చు, పాల వ్యాపారం, కూరగాయ కూరగాయల వ్యాపారం, పువ్వుల వ్యాపారం, ఏదైనా సరే అనుకున్న టైంకి మీరు పూర్తి చేయలేకపోతున్నారు. మీరు ఇది చేస్తే అలా ఇబ్బందుల నుంచి బయటపడి పూర్తి చేయగలుగుతారు. అలాగే అనుకున్న టైంకి పూర్తి అవ్వడానికి, చేస్తున్న పనుల్లో విజయం లభించడానికి మీరు ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల మీకు ఇంకొక అద్భుతమైన లాభం ఏంటంటే మీలో ఆకర్షణ శక్తి పెరుగుతుంది.
ప్రతి ఒక్కరూ మీ మాటకు విలువ, గౌరవం ఇచ్చే అవకాశం పెరుగుతుంది. అలాగే ఎదుటివారు మీకు అనుకూలంగా మారడానికి ఈ ఉపాయం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఉపాయాన్ని ఎవరైనా చేయవచ్చు. ఆడవారు మగవారు అనేది ఏం లేదు, ముందే చెప్పాను, ఎవరైనా నిర్భయంగా చేయవచ్చు. అలాగే మీరు చేస్తున్న పనుల్లో విజయం, మీలో ఆకర్షణ శక్తి పెరగడానికి, ఎదుటివారు మీకు అనుకూలంగా మారడానికి, బిజినెస్ సంబంధించి ఏదైతే మీరు చేస్తున్నారో ఆ డీల్స్ కాంట్రాక్ట్ కావచ్చు, ప్రాజెక్ట్ వర్క్స్ కావచ్చు, ఉద్యోగం కావచ్చు, అంటే ఏదైనా ఉద్యోగం చేస్తున్న వారు కావచ్చు, మీరు ఈ పదాన్ని ఖచ్చితంగా మనసు తలుచుకోండి. ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక్క నిమిషం వరకు ఈ స్విచ్ వర్డ్ని తలుచుకోండి. పదం వచ్చేసి on, O N on, O N on, O N on. ఇలా మీరు ఒక్క నిమిషం సేపు ఈ పదాన్ని తలుచుకోండి, ఆన్ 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 అని. మీరు ఇది నలభై ఒక్క రోజులు చేయాలి, ఫార్టీ వన్ డేస్. ఈ పదాన్ని మనసులో తలుచుకోండి. మీరు మనసులో తలుచుకుంటే చాలు స్నానం చేసిన తర్వాత. అలాగే మీకు నిద్రలేమి, ఎక్కువగా మాకు నిద్ర రావడం లేదండి, చాలా ఇబ్బంది పడుతున్నామనేవారు, మీకు రాత్రి సమయంలో సరిగ్గా నిద్రపోకపోయినా, మానసికమైన ప్రశాంతత లేకపోయినా, మానసిక ప్రశాంతత కోసం రాత్రి పడుకునే ముందు ఈ పదాన్ని తలుచుకోండి. పదం వచ్చేసి ఆఫ్, ఓ ఎఫ్ఎఫ్, ఆఫ్. ఇది కూడా మీరు రాత్రి ఒక్క నిమిషం తలుచుకోండి. దీన్ని కూడా మీరు ఫార్టీ వన్ డేస్ చేయండి. ఆఫ్, ఓఎఫ్ఎఫ్, ఆఫ్. ఇలా మీరు నలభై ఒక్క రోజులు చేస్తే మీకు, అంటే నలభై ఒక్క రోజులు కంటిన్యూ తలుచుకోండి, అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.